Hi friends, welcome to aadhya funnyvstories. ఇక్కడ నేను ఆద్య madanapalle కి వెళ్తున్నాము. తర్వాత madanapalle కి వెళ్ళిన తర్వాత ఆద్యవి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలని ఫోటో స్టూడియోకి వెళ్ళాము. వాళ్ళు లంచ్ చేయడానికి వెళ్ళారు, అందుకే మమ్మల్ని వెయిట్ చేయమన్నారు. ఇక్కడ ఫోటో స్టూడియోలో వెయిట్ చేస్తున్నాము. ఆద్య అల్లరి పనులన్నీ చేస్తుంది స్టూడియోలో. చూడండి, ఫోటో స్టూడియోలోను ఫోటోలన్నీ చూపిస్తున్నాను. బాగున్నాయి ఫోటోలన్నీ. ఈ ఫోటో స్టూడియో ఎవరైనా కనిపెడితే కామెంట్ చేయండి. ఏదో చాలా ఫేమస్ ఫోటో స్టూడియో అనమాట, అందుకు. తర్వాత మేము ఫొటోస్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత లంచ్ చేసి ఆద్య school చూడ్డానికి వెళ్తున్నాం. ఇక్కడ కార్లో ఆద్య, నేను, వాళ్ళ అత్త, వాళ్ళ బావ, వాళ్ళ నానమ్మ 5 మెంబర్స్ వెళ్తున్నాం. ఇక్కడ ఇది madanapalli out side రోడ్లో వెళ్తున్నాము. school వచ్చేసింది. ఇదే ఆద్య వాళ్ళ school. కొత్తగా జాయిన్ అయింది స్కూల్లో. ఎంట్రన్స్ గేట్ అలా ఉంటుంది. ఎంట్రన్స్ తర్వాత లోపలికి వస్తే ఇలా ఉంటుంది. మనకు స్టార్టింగ్లోనే వినాయకుడి విగ్రహం పెట్టారు. స్టెప్స్ కట్టి బాగా వినాయకుడి విగ్రహం పెట్టారు. చాలా బాగుంది వినాయకుడు. తర్వాత ఇక్కడ మేము లోపలికి వెళ్తున్నాము ఆఫీస్లో మాట్లాడటానికి. ఆద్య వాళ్ళ నాన్నమ్మతో వెళ్తోంది. ఇక్కడ school అయితే చాలా బాగుంది. చాలా పెద్ద కాంపౌండ్. చూడండి school బిల్డింగ్ అది. ఇదంతా school బిల్డింగ్. చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఆద్య ఒకసారి ఆల్రెడీ స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. స్కూల్లో జాయిన్ కావాలంటే ఫస్ట్ క్లాస్కి ఎగ్జామ్ రాయాలి. వాళ్ళ డాడీ పిలుచుకొని వెళ్ళాడు. ఎగ్జామ్ రాసింది. ఎగ్జామ్లో సెలెక్ట్ అయింది. అడ్మిషన్ ఓకే అన్నారు. ఇంతకుముందు మీరు చూశారు కదా, అది ఒక బిల్డింగ్. అక్కడ పిల్లలకు కావాల్సినవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. బుక్స్, షూస్ అలా డిస్ట్రిబ్యూట్ చేసే కౌంటర్ అది. ఇది వచ్చేసి ఆఫీస్ రూము. ఆఫీస్ రూమ్ ఇలా ఉంది బాగా. ఇది ఇక్కడ ఆఫీస్ రూమ్లో కొన్ని డివిజన్స్ ఉంటాయి. ప్రిన్సిపల్ రూమ్ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ ఆఫీస్ వర్క్ జరుగుతుందన్నమాట. మేము ఆఫీస్లో మాట్లాడేసి అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసేసి బయటకు వచ్చేసాము.
ఆఫీస్ రూమ్ నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ school అంతా ఒకసారి చూడాలని వెళ్తున్నాము. ఇవన్నీ క్లాస్ రూమ్స్ పిల్లలకు. అన్ని చోట్ల చెట్లు చాలా బాగా పెంచారు. చూడండి, చెట్లు ఉన్నాయి. నడవడానికి కూడా బాగా విశాలంగా ఉంది రోడ్డు, మట్టి రోడ్డే అన్నమాట. ఇక్కడ ఆద్య ఏం చూస్తుందంటే అక్కడ కొన్ని ఆడుకోవడానికి ఉన్నాయి వస్తువులు, అక్కడ చూస్తుంది. నేను లోపలికి వెళ్తా అంటుంది, కానీ అది క్లోజ్ ఉంది మా, వెళ్ళడానికి లేదని చెప్తున్నాము. ప్లే గ్రౌండ్ అనమాట ఇది. చిన్న పిల్లలకి, ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఆడుకోవడానికి ఇలా ఉయ్యాలలు, సీసా, కొన్ని గుర్రం బొమ్మలు, కారు అలా పెట్టారు. చూడండి, డక్, మోటార్ సైకిల్, చేప కూర్చొని ఆడుకోవడానికి ఇలా బాగా సెట్ చేశారు చిన్నపిల్లలకి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి. ఇక్కడ ముందర కనిపిస్తున్నవి క్లాస్ రూమ్స్ అన్నమాట. చూడండి, school లోపల ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ చూస్తున్నది డైనింగ్ హాలు. ఇక్కడ ఆద్య ఫోటో దిగుతా అంటుంది.
ఈరోజు ఫోటో తీసుకుంటా.
ఫోటో తిల్నా? ఇక్కడ సరస్వతీదేవి ఉంది చూడు, చూస్తువా? సరస్వతీదేవి.
ఉంది.
పీకాక్ కూడా ఉంది చూడు పక్కన, పీకాక్. దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఎట్లా పెట్టుకునేది? ఇప్పుడు ఆద్య నడిచి వస్తుంది కదా, అదే డైనింగ్ హాలు. తర్వాత పక్కనే ట్యాప్స్ కూడా ఉన్నాయి చూడండి. పక్కన హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి ట్యాప్స్ కూడా ఫిట్ చేశారు. ఆద్య తిరుగుతూ ఆడుకుంటుంది బాగా. పోదాం రా.
ఇక్కడ హాస్టల్ రూమ్స్ సరిపోవడం లేదని కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతుంది. కొత్తగా రూమ్స్ కట్టిస్తున్నారు హాస్టలర్స్కి. అందుకే ఇక్కడ ఇసుక మట్టి అంతా ఉంది.
Star block.
ఏందమ్మా అది వశిష్ట బ్లాక్?
What is the block?
ఇప్పుడు చూస్తున్నారు, ఇంతకుముందు చెప్పాను కదా, వశిష్ట బ్లాక్లోనే అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, బుక్స్, షూస్, టైస్, బెల్ట్ అన్నీ పిల్లలకు. ఇది వచ్చేసి పరాశర బ్లాక్ అన్నమాట. ఇది ప్లే గ్రౌండ్ అంతా. ఇక్కడ కూడా గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలకి కొంచెం ఏర్పాటు చేశారు. జారే బండ అలా ఉయ్యాలలు అన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది భరద్వాజ బిల్డింగ్. ఇది వచ్చేసి పరాశర బాయ్స్ హాస్టల్. బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ సపరేట్ హాస్టల్స్ ఉంటాయి. ఇది ఇంకొకటి హాస్టల్ అన్నమాట. ఈ రూమ్స్ అన్నీ హాస్టల్స్. ఇదండి, ఇది గేమ్స్ జోన్. ఆద్య వెళ్ళి గేమ్స్ ఆడుకుంటుంది. వెయిట్ చేస్తుంది నానమ్మ, వెయిట్ చేస్తుంది. బిన్న ఎక్కిపో, తొందరగా ఎక్కిపో. వద్దు, దగ్గరికి రా, దగ్గరికి రా. ఏం కాదు, ఇట్లా ఏం కాదులే.
ఆద్య ఆడుకున్న తర్వాత మేము తిరిగి ఇంటికి బయలుదేరాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అందరికీ. Thank you for watching.